గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి బోనాలు సుల్తానాబాద్ పట్టణంలో ఆదివారం గౌడ కులస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ బోనాల ఉత్సవాల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి బోనాలను పురస్కరించుకొని మహిళలు భక్తి శ్రద్ధలతో బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్లతో, బైండ్ల వారి విన్యాసాలతో, శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అమ్మవారి దయ వలన మంచి వర్షాలు కురుస్తున్నాయని, రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని అన్నారు.
అన్న, ఇటు చూడుర్రి.
సోదరిమణులు, సోదరులు ఎల్లమ్మ బోనాల కోసం మరి గత 2 రోజుల నుంచి నిష్టగా ఇంటికాడ పూజ చేసుకొని ఇలా ఉపవాసం ఉండి మరి ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తున్నటువంటి ఈ సందర్భంగా మీ అందరికీ ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి మా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆషాఢ మాసం అంటేనే అమ్మవారు. మరి ఆషాఢ మాసంలో మీరు ఏదైతే ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పించేటువంటి ఈ 2-3 రోజులనే మరి మంచి వర్షాలు కురవడం స్టార్ట్ అయినాయి. అదంతా కూడా ఆ అమ్మవారి దయా కృప. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మరి మా సోదరుడు అన్నయ్య గౌడ్ గారు కానీ, సోదరి పుష్ప గారు కానీ, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ సమంత గారు కానీ.